సుప్రీంకోర్టు కోర్టు చూస్తూ ఉంటే మన ప్రజాస్వామ్యం అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటుంది ఎదుర్కొంటున్నది గందరగోళం కానీ గందరగోళాలకు విలేక మారింది అందులో నేర పూర్తిగా ఇంకా కొంతమంది మిగిలిపోయారు అనేటువంటి ఒక చర్చ విమర్శ కనపడుతుంది అందుకని ఏదేమైనా నిన్న మరి ముఖ్యమంత్రి గారు మొత్తం ఉప ముఖ్యమంత్రి మంత్రివర్గము లేదా అందరు ఉద్యోగులు కలిసి దీన్ని మళ్ళీ ఏదైతేందో మళ్ళీ రెండవసారి రీసర్వే రీసర్వే మళ్ళీ రీసర్వే చేయడానికి ఈ పదహారు నుంచి ఇరవై ఐదు దాకా రీసర్వే చేయడానికి మళ్ళీ ఆదేశించాలి ఇది మంచి పరిణామంగా నేను భావిస్తున్నాను ఎందుకంటే అర్చత పరిణామం ప్రజలందరిలో చర్చ ఉన్నది ఇది అది సర్వే పూర్తి కాలేదని బాగుండదు రిసర్వే ఇంకా అవకాశం అంటారు మళ్ళీ చేర్చుకొని ఇప్పుడు మళ్ళీ పెరుగు నమోదు చేసుకుని అంటున్నారు మంచిదే అయితే మేము చెప్పేది ఏంటంటే ఈ రీసర్వే ద్వారా ఎవరైతే సర్వేలో లేరో చే సర్వేలో పాల్గొనలేదో వాళ్ళందరూ కూడా పాల్గొనాలని అంతా కులగన జన లెక్కల నిర్వహి రావాలని బీసీలకు ఫార్టీ పర్సెంట్ ఏదైతే ఉన్నారో అది అమలు పరచాలని ఇట్లాంటి అనేక అంశాల మీద కూడా రేపు తప్పనిసరిగా మా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు అయితే ఉన్నాయి అందరూ కూడా చర్చిస్తాం మాట్లాడతాం ఏ పారదర్శకంగా రానున్న కాలంలో ప్రభుత్వాన్ని దృష్టి కూడా తీసుకెళ్తాం ఈ ఈ స్థానిక సంస్థల్లో కానీ అన్ని అన్నిటిల్లో కానీ ఉద్యోగాలలో కానీ విద్యలో కానీ ఈ స్థానిక అనే రిజర్వేషన్ సమన్య పద్ధతుల్లో ఒక పగటిపతి శిష్టాన్ని ఏర్పాటు చేసిన అవసరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియకొస్తాం